హాయ్ అండి, నేను మీ kittu కిచెన్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే మన అమ్మమ్మ కాలం నాటి పప్పుచారు అయితే చేశానండి. అసలు ఎంతో టేస్ట్, ఎంతో సింపుల్గా అయితే పప్పుచారు చేసుకోవచ్చండి. చాలామందికి పప్పుచారు అంటేనే ఇష్టపడతారండి. వెనకట్లో అయితే మంచిగా కందిపప్పు కందులు తెచ్చుకొని వేయించి వండుకునే వాళ్ళమండి. అసలు ఆ స్వచ్ఛమైన ఫుడ్ ఇప్పుడు దొరకడం లేదు. కానీ ఇలా చేస్తే మాత్రం మీకు అప్పుడు తిన్న పప్పు టేస్ట్ అయితే వస్తుందండి. ముందుగా అయితే కందిపప్పును ఒక కప్పు పప్పు తీసుకున్నానండి. అది బాగా వేయించుకోవాలి. పప్పు పచ్చివాసన పోయేదాకా అయితే వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత కడిగి అయితే పెట్టుకొని తగినంత పప్పు ఉడికేంత వరకు అయితే వాటర్ పోసుకున్నాను. కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం అంత ఉప్పు వేసుకోండి. ఒక ఉల్లిగడ్డ, కాస్తంత కరివేపాకు అయితే వేసుకోండి. పచ్చిమిర్చి, టమాటా ఏం అవసరం లేదు. ఇలా అయితే నాలుగైదు విజిల్స్ వచ్చే వరకు పెట్టుకుందాం. పెద్ద పెద్ద నిమ్మకాయ సైజ్ అంత అయితే చింతపండు నానబెట్టుకున్నానండి. నాలుగైదు విజిల్స్ వచ్చాయి చూడండి. వచ్చాక పప్పు అయితే ఇలా మ్యాష్ చేసుకోవాలి మంచి మెత్తగా అండి. చాలా బాగా టేస్ట్ వస్తుంది. ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు రసాన్ని అయితే పోసేసుకుందామండి. చింతపండు రసమే కాదు, మామూలు వాటర్ కూడా ఒక గ్లాసుడు అయితే పోసుకోవాలండి. ఎందుకంటే పులుపు ఎక్కువగా ఉంటుంది. అసలు ఎంతో సింపుల్ అండి, చాలా టేస్ట్ వస్తుంది. మీరు ఈ ఈ ప్రాసెస్లో చేస్తే మాత్రం చాలా బాగా కుదురుతుందండి. మనం అసలు వేయించుకొని తింటేనే టేస్ట్ బాగుంటుందండి పప్పు అనేది. చూసారు కదా, ఇలా అయితే చేసుకోండి. ఇప్పుడైతే ఐదారు పొంగులు మంచిగా వచ్చేదాకా మరిగించుకుందామండి. ఆ తర్వాత అయితే పోపు వేసుకుందాం. చూసారు కదా, ఇలా అయితే మరిగిపోవాలండి. అలాగే కొత్తగా మా ఛానల్ చూస్తున్న వారైతే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలా అయితే మంచిగా మరిగిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. మీరు కూడా ఈ పప్పుచారు అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో మాకైతే కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగా ఉందండి. ఇప్పుడైతే పోపు వేసుకుందామండి. మనకి తాలింపు వేసే విధానాన్ని బట్టి కూడా టేస్ట్ వస్తుందండి పప్పుచారు. ముందుగా అయితే ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత తాలింపు గింజలు అయితే వేసేసుకుందాం. తాలింపు గింజలు కొంచెం ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకుందామండి. ఉల్లిగడ్డ వేయద్దు, ఆల్రెడీ మనం ఉల్లిగడ్డ ముందుగానే వేసుకున్నాం కాబట్టి ఎల్లిపాయ వేస్తే చాలండి, చాలా బాగా టేస్ట్ వస్తుంది. ఎల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి అయితే వేసుకొని కలుపుకుందామండి. చూసారు కదండి, ఎంతో సింపుల్, ఎంతో టేస్ట్ అండి. చాలా బాగా టేస్ట్ అయితే వచ్చిందండి ఈ పప్పుచారు. అప్పట్లో తిన్న ఫీలింగ్ అయితే వచ్చిందండి. ఇవి మొత్తం మగ్గిన తర్వాత చెంచా జీలకర్ర అయితే వేసుకుందామండి. జీలకర్ర ఎక్కువ ఉన్నా పర్లేదండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కడిగి పెట్టుకున్న కరివేపాకును వేసేసుకుందాం. అలాగే ఒక చిటికెడంత పసుపునైతే వేసుకుందామండి, లాస్ట్లో బాగుంటుంది.
చూసారు కదండి తాలింపు కూడా ఎంత బాగా ఉందో. ఇప్పుడైతే తాలింపు పోసేసుకుందామండి బౌల్లో ఉన్న పప్పుచారులోకి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో మాకైతే కామెంట్ చేయండి. పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా అయితే తింటారండి. చూసారు కదండి, అసలు చూస్తుంటేనే తినే తినడం కంటే తాగటానికి కూడా అంత ఇష్టపడతారు. ఉత్తపప్పు గ్లాస్లో పోసుకొని కూడా తాగాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది. ఎప్పుడైనా పప్పు వేయించుకొనే చేసుకోవాలండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. అసలు ఇలా వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఎంత బాగుంటుందండి. అన్ని కూరలు అవి ఇవి తిని నోరు ఖరాబ్ అయినప్పుడు ఇలా పప్పుచారు చేసుకొని తినండి.